Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనము. విశ్వసించువాడు కలవరపడడు. జీవితంలో ఆందోళన చెందటానికి, జీవితంలో పరిస్థితులను చూసి కలవరపడటానికి కారణం ఏమైనా ఉన్నదా అని ఆలోచన చేస్తే ఒకే ఒక్క కారణాన్ని దేవుని యొక్క వాక్యము మనకు స్పష్టంగా తెలియచేస్తుంది. అదే విశ్వాసము లేకపోవటం. విశ్వాసము లేని వారే పరిస్థితులను చూసి కలవరపడతారట. విశ్వాసము కుదువుగా ఉన్నటువంటి వారే ఆందోళనకు గురి అవుతారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనంలో దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలులతో మాట్లాడుతూ, విశ్వసించువాడు ఎవడూ కూడా ఎప్పటికీ కలవరపడడు. పరిస్థితులు ఎంత తారుమారైపోతున్నా, పరిస్థితులు ఎంత దిగజారిపోతున్నప్పటికీ నీ విశ్వాసము చేత వాటిని మరలా సరిచేయవచ్చును. కారణం ఏమిటంటే ఆయన నీ జీవితానికి, నీ కుటుంబానికి స్థిరమైనటువంటి పునాదిగాను మూల రాయిగాను ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ సమయంలో ఏ పరిస్థితులైనా నిన్ను కలవరానికి గురి చేస్తున్నాయేమో, ఆందోళన పడేలా చేస్తున్నాయేమో, చింతించేలాగున అవి నీ మీద ఒత్తిడి తీసుకుని వస్తున్నాయేమో, అయితే దేవుడు అంటున్నాడు, విశ్వాసముంచు, నీ కలవరాన్ని ఆ విశ్వాసము తొలగిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి గొప్ప విశ్వాసములోనికి మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, నీకు వందనాలు. నీ అందలి సంపూర్ణమైనటువంటి విశ్వాసముతో మమ్ములను కలవరపరిచే ప్రతి పరిస్థితిని ఎదుర్కొనుటకు నీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.